భగభగమండే నిప్పును నేనండి, తెలిసి తాకితే తప్పు మీదండి. భగభగమండే నిప్పును నేనండి, తెలిసి తాకితే తప్పు మీదండి. నాతో ముప్పు కొని తెచ్చుకోవద్దు, నాతో ముప్పు కొని తెచ్చుకోవద్దు. అంటే అంటగా ఉంటే చాలండి. భగభగమండే నిప్పును నేనండి, తెలిసి తాకితే తప్పు మీదండి. పొగరాని పొయ్యిలో మండుతూ ఉంటా, పొగరాని పొయ్యిలో మండుతూ ఉంటా, వంట వార్పులో సాయపడుతుంటా. భగభగమండి భగభగమండి నిప్పును నేనండి, తెలిసి తాకితే తప్పు మీదండి. నిప్పురాయిలో దాగుంటా, నిప్పురాయిలో దాగుంటా, అగ్గిపుల్లలో అణిగుంటా. కనబడి కనబడకున్నా, కనబడి కనబడకున్నా, కంటి వెలుగునై కదులుతూ ఉంటా. భగభగమండి భగభగమండి నిప్పును నేనండి, తెలిసి తాకితే ఆ తప్పు మీదండి. అవసరానికి వాడండి, అతిగా వాడకండి. అవసరానికి వాడండి, అతిగా వాడకండి. జ్యోతిలో వెలుగుతూ ఉన్నా, జ్యోతిలో వెలుగుతూ ఉన్నా, జ్వాలనై రగులుతూ ఉన్నా. భగభగమండి భగభగమండి నిప్పును నేనండి, తెలిసి తాకితే తప్పు మీదండి. గాలికి నన్ను వదిలేశారా, గాలికి నన్ను వదిలేశారా, గాబరబడిపోతారు. గాలికి నన్ను వదిలేశారా, గాబరబడిపోతారు. నిప్పుతో చెలగాటం, నిప్పుతో చెలగాటం, ప్రాణ సంకటం, బుద్ధి మరకటం. భగభగమండి అరే భగభగమండి నిప్పును నేనండి, తెలిసి తాకితే ఆ తప్పు మీదండి, ఆ తప్పు మీదండి.